Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. ప్రియా సహోదరి సహోదరులారా, ఈరోజు మరి ముందుగా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అంత మాత్రమే గాక మీ కుటుంబాలకి శాంతి సమాధానము, మీ కుటుంబములో పిల్లా పాపలు అనేక రకాలుగా వర్ధిల్లుదురుగాక. అమేన్, అమేన్. ఈరోజు మన యొక్క వాక్య అంశము ఏంటంటే, మనకి దేవుడు కొన్ని ఆ మానవ రీత్యా కొన్ని కొన్ని సందర్భాలలో ఆ జంతువులను బట్టి పక్షులను బట్టి వాటిల్లో కొన్ని కొన్ని ఆ వాటి యొక్క కొన్ని మనము పరిధిలో తీసుకున్నప్పుడు ఆ ఈ యొక్క పక్షుల్లో పావురాలు కానీ ఆ చిలకలు కానీ ఇక రకరకాలుగా పక్షుల్లో కొన్ని మనుషులకి సహాయపడతాయి. అయితే అలాగనే ఆ ఈ యొక్క కుక్క విశ్వాసము కలిగినదై దాని యొక్క విశ్వాసము ఎలాగ ఉంటుంది అంటే, ఒక మనిషి ఎప్పుడైనా కానీ ఒక చిన్న ఆ అన్నం దాని కడుపు నిండా కూడా వేయలేని పరిస్థితిలో ఉన్న వారు ఒక్క ముద్ద దానికి వేస్తే అది ఆ యొక్క వ్యక్తిని వేసిన ఆ యొక్క పర్సన్ని ఎప్పుడు దాకా గుర్తుపెట్టుకున్నది అంటే అది వెళ్ళే అంతవరకు దాకా గుర్తుంచు గుర్తుంచుకుంటుంది. ఎందుకు అంటే దానికి విశ్వాసానికి మరి ఆ విశ్వాసము అంటే మనం చూసుకుంటే జంతువులలోనూ మరి ఇతర రకాలైన పక్షుల్లోనూ ఇంకా మరి ఈ యొక్క కుక్కలు, గొర్రెలు రకరకాలుగా కల్పించబడిన అన్నిటిలో కూడా ఆత్మ అనేది లేదండి. చాలా మంది అంటారు అది దానికి ఆత్మ లేకుండా ఎలాగ వ్యవహరిస్తుంది అని అడుగుతారు. కానీ భగవంతుని యొక్క సృష్టి దాని యొక్క క్రమము అలాగ నిర్మాణం చేశాడు. వాస్తవంగా దాని యొక్క మరి నిర్మాణం ఎలాంటిది అంటే ఆ ఒక దాని యొక్క రక్తములోనే దాని ప్రాణము, మనుషుల ప్రాణం కూడా రక్తములోనే ఉన్నది. కానీ దాన్ని నిర్మించేటప్పుడే దాని యొక్క శరీరములోనే దానికి కావాల్సినవన్నీ కూడా సృష్టించాడు ఆ యొక్క భగవంతుడు ప్రభువుని యేసు క్రీస్తు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నాను అంటే, మన యొక్క జీవితంలో అనేక సందర్భాలలో ఈ యొక్క జంతువులు కావచ్చు, పక్షులు కావచ్చు, మనము సాగుతున్న వాటిని వెయ్యన్నా గాని అవి మనకి సహాయపడతాయి. మనము కొన్ని కొన్ని సందర్భాలలో వాటి మీద కోపం చూపించినప్పటికీ అవి మనకు లోబడతాయి. కానీ ఇక్కడ జంతువులు మనుషులకి సహాయపడుతున్నాయి, కానీ మనుషులు సృష్టికర్తకి మరి ఆ సృష్టికర్త ఎంత ఆయన యొక్క స్వరక్తము చిందించి మనిషిగా భూమి మీదకు వచ్చి ఆయన యొక్క రక్తమాంసములను మనందరి కోసము ఆయన అర్పించబడినప్పటికీ సృష్టికర్తను వదిలిపెట్టి సృష్టిని పూజిస్తున్న వారు ఎంతో మంది. ఈనాడు యాప చెట్టు కావచ్చు, రకరకాలైన చెట్లు కావచ్చు. కొన్ని కొన్ని మనము తండలకు వెళ్ళినప్పుడు ఆ ఆ తండల్లో కొన్ని కొన్ని ఆ చెట్లను పూజించే వాళ్ళు ఉన్నారు. అంటే ఈ యొక్క చెట్లు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎలాగ నిర్మింపబడ్డాయి అనేది మనిషి మర్చిపోయి దానిని ఒక కొయ్య బొమ్మలని దేవతలుగాను దేవుడిగాను రకరకాలుగా చేసుకొని ఆ రోజుకి చాలు అన్నట్లుగా బ్రతుకుతున్నాడు. ఈ రోజుకి భక్తి చేశాము, మన భక్తి మరి మోక్షానికి వెళ్ళిద్దా వెళ్ళదా అనే ఆ విధానం లేదండి. ఎందుకంటే ఏది కనిపించినా దానికి మొక్కే పరిస్థితిలో మనుషుడు ఉన్నాడు. కానీ ఒక మన యొక్క ఆ పశువులు తీసుకుంటే, పశువులు ఒక కోడి దూడను కావచ్చు, ఒక ఎద్దును కావచ్చు. మరి ఎద్దు యజమానుడిని గుర్తించిద్ది. ఎద్దు ఎలాగా గుర్తించిద్దంటే చాలా స్వయంగా తన యజమానుని గుర్తుపట్టిద్ది ఒక పశువు, ఒక ఎద్దు. దానిలో కూడా ఆత్మ లేదండి. దాని యొక్క శరీరంలోనే భగవంతుడు సృష్టికర్మాన్ని నిర్మించాడు. ఆత్మ ఉండకపోతే ఎలాగా అది వ్యవహరిస్తుంది అంటారేమో, దాని యొక్క శరీరంలోనే ఆయనకి సమస్తం సాధ్యం కాబట్టి సృష్టి క్రమం అనేది అలాగా దానిని నిర్మించాడు. వాస్తవంగా మనకి మనుషులకి అనేక సందర్భాలలో ఈ యొక్క పశువులు మన మాటకి లోబడతాయి. కానీ మనమున్నాము చూడండి, మనము సృష్టించిన సృష్టికర్తని మర్చిపోయి సృష్టించిన సృష్టికర్తని విడిచిపెట్టి మనం ఎవరికి ఆరాధన చేస్తున్నాము అంటే, మరి కొండను నిర్మించిన వాడు ఉంటే ఆ కొండను నిర్మించిన వాడు ఎవరు అన్నది గుర్తుపడితే మరి కుమ్మరివాడు ఉన్నాడని గుర్తుపట్టాలి. కుండ దానంతటా అదే తయారు కాదండి.
కుండ తయారు చేసే ఆయన కుమ్మరివాడు ఉన్నాడు. అలాగనే మనిషి నిర్మాణం జరిగింది. మనుషుడికి ఇలాగా ఆ యొక్క పెదాలు గాని, ఈ ముఖ తేజస్సు గాని, ముఖ దర్శనం, ఈ యొక్క ఆ ముక్కు గాని, కళ్ళు గాని, ఈ తలకట్టు గాని, ఇవన్నీ కూడా ఒక ఆయన క్రియేషన్ చేస్తే ఆయన ఎవరు? పరమ కుమ్మరి, మనకి తండ్రి, మనకి పరమ పిత. పిత అనగా తండ్రి అని అర్థం. జనకుడు అనగా నానా. మనకి ఇలాంటి స్వభావము, ఇలాంటి మనం అనేక పర్యావరణలో, అనేక సందర్భాలలో అనేక రుచికరమైన వంటలను బుధిస్తున్నప్పుడు మరి మనము గతములో మనము ఎవరికైతే దేవుడు దేవతని ఇచ్చామో వారు దానిని బుధించే వాళ్ళు కాదండి. ఇప్పటికీ చాలా మంది అలాగనే అక్కడ విస్తరలో కొంచెము నైవేద్యం పెట్టి అక్కడ ఉంచితే ఆఖరికి అది దేని పాలవుతుంది అంటే ఎర్రజెమల పాలైపోతుంది. అందరికీ తెలిసిన సంగతే. మరలా దాన్ని తీసుకెళ్లి పక్కకు పడేసే పరిస్థితి. కాబట్టి ఇక్కడ మనము గమనించాల్సింది ఏంటంటే, మనకి ముంగుర్తులుగా మనము కొన్ని జంతువుల్లో నేర్చుకోవాల్సినవి, జంతువులని మనకి ముంగుర్తులుగానే విశ్వాసానికి సాదృశ్యంగా వాటిని మనము నేర్చుకోవటానికి, మనం సరిదిద్దుకోవటానికి కొన్ని కొన్ని సందర్భాలలో ఒక మనుషులు కఠినంగా ఉంటారు, కానీ ఒక జంతువులు క్రూర మృగాల సైతం కంటపడితే పిండి పిండిగా చేసే సైతము కొన్ని కొన్ని సందర్భాలలో జాలి తెలిసి పక్కకెళ్ళిపోతాయి. కానీ మనిషి అలాగా ఉండడు. ఎందుకు అంటే మనిషిలో ఒక మనిషిలో కనపడని క్రూర మృగాలు, ఆ మృగాలు పేర్లు చెప్పినా కానీ సిగ్గుసేటే. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాలలో మృగాలు సైతము ఒక మానవ రూపమును, అంటే మనిషి రీత్యా ఉండే మానవ తత్వమును ఆ మృగాలలో మనం నేర్చుకుంటాం, జాలి గుణాన్ని నేర్చుకుంటాం. మనకి అవన్నీ కూడా మనము సరిదిద్దుకొని దిద్దుకోవటానికి మనకి ముంగుర్తులుగా వాటిని దేవుడు నిర్మించాడు. కానీ మనము చూడండి, మనకి మన పశువులు మన గుర్తుపడతాయి, కానీ మనము మన యజమానుని గుర్తుపట్టకుండా ఎక్కడెక్కడో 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 తిరుగుతూనే ఉన్నారు. ఇప్పటికీ ఇప్పటికీ అజ్ఞానం అహంభవతి వినాశాయ దుర్మరణం. అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కూర్చున్న వారు ఇప్పటికీ కోకొలలుగా ఉన్నారు.
చాలా మంది మనము చేస్తున్నది మోక్షానికి చేర్చిద్దా? అసలు మన కొరకు ప్రాణం పెట్టిన ప్రాణప్రియుడు ఎవరు? అసలు మన జన్మ కారణం ఎవరు? అసలుకి ఈ సృష్టిలో ఆకాశమందు ఒక్క సూర్యుడే ఉన్నాడు. మరి మరి అందరికీ, అమెరికా వారికి, రకరకాల దేశాలకి, అందరికీ ఈ సూర్యుడే ఉదయిస్తున్నాడు. మరి ఆ సూర్యుని నిర్మించిన నీతి సూర్యుడు ఉన్నాడనే సంగతి మర్చిపోయి బతుకుతున్నారు. ఆకాశమందు ఒక్కడే ఉన్నాడు, మరి భూమి మీద ఇంతమంది ఎలాగా ఉపత్తమయ్యారు, ఉత్పన్నమయ్యారు అనేది మనిషి గ్రహించలేకపోతున్నాడు. ఒక పశువు యజమానుని గుర్తుపడుతుంది. ఒక పశువు కాడి వేసుకోమంటే మోకాళ్ళు ఊని కాడి కిందకు వచ్చి కాడి వేసుకునే పరిస్థితి. నోరు లేని పశువు. ఒక ఎద్దు, ఒక వ్యవసాయం చేసే ఒక రైతు దాన్ని పిలిస్తే అది వచ్చి కాడికి లోబడి వేసుకునే పరిస్థితి. కానీ సృష్టికర్త ఉన్నాడు చూడండి, ఆ సృష్టికర్తని ఆయన ప్రాణం పెట్టి ఆయన స్వరక్తాన్ని ఇచ్చి మన కోసము ఆయన రక్తమును చిందిస్తే ఆయన త్యాగాన్ని గుర్తుపట్టకుండా ఇంకా అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కూర్చోనే ఉండిపోయా. నేను ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే మనకి ఆ ఒక సాక్ష్యము ఏంటంటే బృహదారణ్యక కోప ఉపనిషత్తులో మొదటి అధ్యాయము మొదటి ఆ శ్లోకము ఆ నాలుగవ మంత్రము పదో మంత్రము దాకా ఇక్కడ ఇలాగ రాయబడి ఉంది. బృహదారణ్య కోపనిషత్తులో మనకి జంతువుల గురించి చెప్పబడి ఉంది. ఇక్కడ చూడండి, ఈ బృహదారణ్య ఉపనిషత్తు మొదటి ఉపనిషత్తు నాలుగో మంత్రము పదో మంత్రము దాకా చూడండి. బృహదారణ్య ఉపనిషత్తు ఇక్కడ మనకి ఇక్కడ జంతువులు మనుషులకి ఆ సహాయపడుతున్నాడని ఈ బృహదారణ్య ఉపనిషత్తు రచయిత జ్ఞానముతో, దేవుని యొక్క ఇచ్చిన జ్ఞానముతోనే మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఒక మాట చెప్పాడండి, దేవతలు దేవుణ్ణి మరుగు చేయటానికి అంటే పడదోయబడిన దేవతలు ఉన్నాయి. దేవతలు అనగా తండ్రి స్థానమందు మనకి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సాక్ష్యం ఇస్తుంది. యెషయా గ్రంథము మరి ఆరో అధ్యాయములో చరాకులు, కెరూబులు, మరి మహాదూతలు అక్కడ ఉండి దేవుణ్ణి పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని గాన ప్రతిగానాలు చేస్తూ అనేక రకాలుగా ఆయనని ఘనపరుస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ అడ్డగిస్తున్న వారు ఎవరయ్యా అంటే మనుషులని సత్యమును నమ్మకుండానట్లుగా, అసత్యములో ఉన్నట్లుగా వీరు వారికి సేవ చేసుకున్నట్టుకు ఇవన్నీ ఏం చేస్తున్నాయంటే పడదోయబడిన దేవదూతలు ఏం చేస్తున్నాయంటే మనుషులుగా మనం ఎలాగైతే పశువులని పశువులు మనము మనకు సేవ చేయాలని కోరుతామో, ఒక కుక్క ఒక బ్యాగ్ ఎత్తుకెళ్తుంది. ఒక కుక్క అనేక రకాలుగా తన యజమానుడికి తనకు చేతనంత వరకు సహాయం చేస్తుంది. అలాగా మనకి మనల్ని మనుషులు ఎలాగైతే జంతువులను వాడుకుంటున్నారో అలాగనే ఈ యొక్క దేవతలు సృష్టికర్తని మరుగు చేసి ఇవి లబ్ధి పొందుతున్నాయి, ఇవి గణపరచబడుతున్నాయి. దేవునికి పోవాల్సిన మహిమ మరి కుండలుగా పోయే పరిస్థితి. కాబట్టి బృహదారణ్య ఉపనిషత్తులో ఏమని మనకి సాక్ష్యం ఇస్తుంది అంటే, మనుషులకి సాదృశ్యంగా జంతువులు మరి మనుషులకి సహాయపడుతున్నట్లే ఇక్కడ దేవతలు దేవుడనే ఆయనని మరుగు చేసి మనకి గ్రహింపు రాకుండా ఏం చేస్తున్నాయి అంటే అడ్డగిస్తున్నాయట. ఎందుకు అడ్డగిస్తున్నాయి? మనము వారికి సేవ చేయాలట, మనల్ని నిర్మించిన సృష్టికర్తకి మనము సేవ చేయకూడదట అని బృహదారణ్య ఉపనిషత్తు మొదటి అధ్యాయము ఆ నాలుగో మంత్రము పదో మంత్రములో రాయబడిన మాటలే ఇప్పుడు దాకా పంచుకున్నానండి. మనకి మనము నేర్చుకోవాల్సింది చాలా ఉన్నది. ఇంకను మనము సృష్టికర్తను గుర్తుపట్టాలి. ఒక ఒక పశువు యజమానుని ఎలాగ గుర్తుపడుతుందో అలాగా నీవు నిన్ను నిర్మించిన నీ సృష్టికర్తను గుర్తుపట్టినట్లయితే నరకం అనేది తప్పించుకుంటావు, మోక్షానికి చేరతావు. ఆ మోక్షములో యుగయుగాలు యేసు ప్రభు వారి యొక్క ఆ స్థానమందు ఆయనతో కూడా ఉండాలని నా ఆశ, నా ప్రగాఢ విశ్వాసం. యేసు క్రీస్తు వారు మనకు సహాయం చేయునుగాక. ఇక్కడ లార్డ్ అంటే ఇక్కడ విశ్వకర్మ గురించి మనకి ఆ విశ్వకర్మ గురించి కాదు, కానీ ఇక్కడ దేవతలు మనల్ని అడ్డగిస్తున్నారు. ఎవరిని? భగవంతుణ్ణి అనే ఆయనని సేవించకుండా ఒక పశువులు ఒక జంతువులు ఎలాగైతే మనకు సహాయపడుతున్నాయో మనము కూడా దేవతలకి సేవ చేయాలని దేవతలకి సేవ చేయాలని మనకి మనము దేవుణ్ణి దేవుణ్ణి గణపరచకూడదు, దేవునికి సేవ చేయకూడదంట. అందుకే ఇవి ఇవి అంటే పడదోయబడిన దేవదూతలు. వీళ్ళు ఎవరంటే దేవుని యొక్క స్థానము నుండి వారి యొక్క ప్రధానత్వమును నిలుపుకొనక, మనకి యూదా రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఆరో వచనములో ఒక వర్గం ఉంది, అది దూతల వర్గము, దేవదూతల వర్గము. వారి ప్రధానత్వమును నిలుపుకొనక మరి వారి యొక్క స్థలాల నుంచి, నివాసముల నుంచి మరి వారిని నిర్మించిన దేవుడు మరి ఆ యొక్క ప్రధానత్వమును నిలుపుకోనలేదట. అందుకని వారిని ఎక్కడ ఉంచాడు? కటిక పాశముల ద్వారాగా, కఠిన పాషాణముల ద్వారాగా బిలాములో, బిలామునగా పెద్ద పాతాళములో వాటిని బంధించాడు.
ఒక వర్గము అక్కడ చెప్పబడి ఉంది. అంటే పడదోయబడిన దేవదూతలు. వీరే ఎలాగా వస్తున్నారు అంటే ఆత్మగా ఉండి ఆత్మగా ఉండి క్రియేషన్ చేస్తున్నారు. దైవశక్తి, దెయ్యపు శక్తి ఈ రెండు కంటికి కనపడకుండానే ఆత్మగా ఉండి రీడింగ్ చేస్తున్నాయి అన్న సంగతి మరవవద్దు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువును విశ్వాసం ఉంచండి. ప్రభువుని యేసుక్రీస్తు మనకు సహాయం చేయునుగాక.